శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ గుండెపూడి శివ sudheer sharma. ముఖ్యంగా అనేక రకాలైనటువంటి కష్టాల పాలవుతూ ధన విషయంలో ఆర్థికంగా వెనకబడి, అలాగే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ, కుటుంబపరమైనటువంటి అనేక వ్యవహారాలలో గొడవలు పడుతూ, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గిపోతూ, అలాగే పిల్లలు విద్యా సమయంలో సరైనటువంటి ఆ ఆలోచన విద్య మీద వెళ్ళక, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు. మనం అన్నీ బాగుంటే బాగుంటాం అనేటువంటి విషయాన్ని ఒక్క మాటలో చెప్పాలి అంటే అష్టైశ్వర్యాలు మనకు కావాలి అని చెప్పి ప్రతి ఒక్క మానవుడు కోరుకునేటువంటి కోరిక. అష్టైశ్వర్యాలంటే ఏంటి? 8 రకాల ఐశ్వర్యాలు, అష్టలక్ష్ములు అని చెప్తాం. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇలా అనేక రకాలుగా చెప్తూ ఉంటాం. అసలు ఒక మాట చెప్పాలంటే అష్టైశ్వర్యాలలో ఆరోగ్యం, సంతానం, వివాహం, ఆర్థిక లాభం, ఉద్యోగం, అలాగే మన మాట వినేటువంటి భార్యా పిల్లలు ఉండడం కూడా అదృష్టమే. అదే ఆడవాళ్ళ విషయానికి వస్తే ఆడవాళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి భర్త దొరకటం, సంతానం కలగటం, ఇది కూడా అదృష్టమే. దీంతో పాటుగా అష్టైశ్వర్యాలు కొన్ని చెప్తూ ఉంటారు, వినటానికి విచిత్రంగా ఉంటుంది కానీ సవ్యమైనటువంటి దాసీజనం. దాసీజనం అంటే మన ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడా నమ్మకమైనటువంటి వ్యక్తులు దొరకటం కూడా ఒక ఐశ్వర్యమే. ఇలాంటి ఐశ్వర్యాలన్నిటికీ ఒక్కడే ఒక్కడు అధిపతి ఎవరు అంటే అందరూ లక్ష్మీదేవి లక్ష్మీదేవి అని చెప్తూ ఉంటాం, కుబేరుడు అని చెప్పి చెప్పాలి. ఎందుకు కుబేరుడు ఎందుకు అయ్యాడు, ఎలా అయ్యాడు అనేటువంటి విషయానికి వస్తే, పూర్వకాలంలో ధనదత్తుడు అనేటువంటి ఒక వైశ్యుడు ఉండేవారట. అతడు అతి పిసినారి, ఎంగిలి చేత్తో చివరికి కాకిని తోలాలన్నా రెండు మెతుకులు కాకి ఎక్కడ తీసుకెళ్తుందో అని చెప్పి జాగ్రత్త పడేంత పిసినారితనంతో ఉండేటువంటి ఒక వ్యక్తి, ఒక వ్యాపారస్తుడు. ఊళ్ళో జనాలందరికీ ఇత్తడి సామాగ్రి, బంగారము, వెండి ఇవన్నీ కూడా తాకట్టు పెట్టుకొని వడ్డీలకు వడ్డీలు, వడ్డీలకు వడ్డీలు, చక్రవడ్డీలు కట్టి వాళ్ళ దగ్గర పీడించి మరీ ధనాన్ని వసూలు చేసేటువంటి వాడు. ఇలా కొంతకాలానికి ఆయనకి వివాహం అయింది, సంతానం కలిగింది.
ఒక ఋషి భవతీ భిక్షాందేహి అని చెప్పి ఇంటి ముందు వచ్చి అడిగాడు. పోవాయా, నేను కాకికే రెండు మెతుకులు వేయను, నీకెందుకు పెడతాను, పోవాయా అని చెప్పి తరిమేశాడు. మరలా సంవత్సరానికి అదే ఋషి అదే రోజు అదే సమయానికి మరలా భవతీ భిక్షాందేహి అని అడిగాట. ఆ సమయంలో కూడా ఎక్కడా కనికరం కలగలేదు. ఇలా ఇతను విసురుకోవటం, అతను వెళ్ళిపోవటం, మరలా సంవత్సరానికి రావటం, మరలా భవతి భిక్షాందేహి అనటం, ఈయన పెట్టకపోవటం, వెళ్ళిపోవటం, రావటం, పెట్టకపోవటం, వెళ్ళిపోవటం, ఇలా కొన్ని సంవత్సరాల పాటు జరుగుతూ ఉన్నది. దాదాపుగా ఈ ధనదత్తుడికి ఒక 60 సంవత్సరాలు వయసు వచ్చింది. అంటే మన భాషలో అర్ధాయుష్యు, 120 సంవత్సరాల్లో సగం అర్ధాయుష్యు. ఈ ఋషి వచ్చాడు. అయ్యా అనగానే, పోవాయా, నీకు ప్రతి సంవత్సరం ఇదే రోజున వస్తుంటావు, నువ్వు అడుగుతుంటావు, నేను బెటర్ని చెప్తూనే ఉంటావు, నువ్వు వెళ్ళిపోతూనే ఉంటావు, ఎందుకు వస్తున్నావు, నువ్వు విసుగు పుట్టడం లేదా, చెప్పి చెప్పి నాకు కూడా విసుగు పుడుతుంది అని చెప్పి చెప్తూ ఉంటే, నాయనా నేను భిక్ష కోసం రాలేదు, నీకు ఒక మాట చెప్పడం కోసం వచ్చాను అని చెప్పి చెప్పాట ఆ ఋషి. సరే, అదేదో తొందరగా చెప్పవయ్యా, నాకేదో సమయం అయిపోతుంది, నా ఒక నిమిషం అంటే 10 రూపాయలతో సమానం, నాకు ఎక్కువ సమయాన్ని నీకు వెచ్చించలేను, తొందరగా రా, కూర్చొని చెప్పు అని అన్నట్ట. ఏం లేదు నాయనా, నీకు అర్ధాయుష్ వచ్చింది, నిన్ను మృత్యువు కబళించబోతుంది తొందరలో అని చెప్పి చెప్పుకొచ్చాడు ఈ ఋషి. ఆయనకు ఒకసారి ఆశ్చర్యం వేసింది. అవునా, నేను చచ్చిపోతానా, అదెట్లా అదెట్లా ఇది ఇది అని చెప్పి ఆయన ప్రశ్నలు వేసి, స్వామి ఓకే బాగానే ఉంది అంతా మీరు చెప్పింది, నా చావును తప్పించుకోవాలంటే, మరణాన్ని తప్పించుకోవాలంటే ఏదైనా ఉపాయం చెప్పండి అని చెప్పి అడిగాట ఆ ఋషిని ధనదత్తుడు. ఈ ఋషి, నీ మరణాన్ని ఎవరైనా స్వీకరిస్తే తప్పనిసరిగా నీ మరణం తప్పిపోతుందని చెప్పి చెప్పుకొచ్చాడు. అంతటా ధనదత్తుడు భార్య దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఇలా నేను చనిపోబోతున్నాను, నా మరణాన్ని నువ్వు తీసుకుంటావా అంటే, నేను బ్రతుకున్నంతకాలం నీతో భార్యగా బ్రతికి ముత్తైదుగా చచ్చిపోవాలని నేను కోరుకుంటుంటే నాకంటే నువ్వు ముందు పోతాను అంటే, నీకంటే నేను ముందు పోవాలి, అయినా నీ చావు నేను తీసుకుంటాను అని చెప్పి ఆ భర్తని విసిరించింది. కొడుకుల దగ్గరికి వెళ్ళాడు. ఇస్తే గిస్తే నీ ఆస్తులు తీసుకుంటాం, నీ చావు మేమెందుకు తీసుకుంటాం, మేము వయసులో చిన్నవాళ్ళం, చాలా అనుభవించాల్సి ఉంటుంది, నువ్వు చస్తే చావు, నీ చావు నువ్వు చావు అని చెప్పాడు. అంతటా ఊళ్ళో సాటింపు వేశాడు. ఎవరైనా నా మరణాన్ని తీసుకుంటారా అంటే ఏ ఒక్కడు కూడా రాలేదు. మరలా ఋషి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యా నా చావుని ఎవ్వరు తీసుకొని అంటున్నారు, నా చావు అంటే నా మరణం తప్పిపోవాలంటే నేనేం చెయ్యాలి అని చెప్పి అడిగాట ఆ ఋషిని ధనదత్తుడు. అంతటా ఋషి, ఏం లేదు నాన్న, పరమేశ్వరుడికి కైంకర్యం చేస్తే నీ మరణం తప్పిపోతుంది, శివుడే మృత్యుంజయుడు కాబట్టి నీ మృత్యువుని జయించేలా చేస్తాడు అని చెప్పి ఆయన సలహా ఇచ్చాడు. అంతటా ఆ ధనదత్తుడికి ఒక ఆలోచన వచ్చింది. అరే నేను సంపాదిస్తే నా ఆస్తులు తీసుకుంటున్నారు, ఎన్నిచ్చినా ఎవరిచ్చినా ఏదిచ్చినా తీసుకుంటున్నారు, ఇంతమంది జనాల్ని పీడించి నేను సంపాదించి నా కొడుకులకు ఆస్తి ఇచ్చి నేను చచ్చిపోవాలా, దీనికన్నా శివ కైంకర్యానికి ఖర్చు పెడితే చాలా పుణ్యం వస్తుంది కదా అని చెప్పి ఆలోచించి అక్కడి నుంచి అన్నదానాలు, దేవాలయాలు కట్టించటాలు, శివుడికి అభిషేకాలు, అనేక రకాలుగా పరమేశ్వరుడికి తన దగ్గర ఉన్నటువంటి ధనమంతా కూడా కైంకర్యం చేశాడట. మరి మనిషి అన్న తర్వాత చనిపోవాలి కదా. సంపూర్ణమైనటువంటి ఆయుష్ పూర్తయిన తర్వాత 120 సంవత్సరాలకి ధనదత్తుడు చనిపోయిన తర్వాత అతను చేసినటువంటి కైంకర్యాలకి పరమేశ్వరుడు మెచ్చుకొని కైలాసం నుంచి దూతల్ని పంపించారు. కైలాసం నుంచి దూతలు వచ్చి ఈ ధనదత్తును తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత పరమేశ్వరుడు ఆయన చూసి చాలా ఆనందపడి, నాయన నీ పేరు ఈ రోజు నుంచి కుబేరుడు అనేటువంటి పేరు మారుస్తున్నాను అని అన్నారు. ఎందుకు స్వామి? డబ్బును ఎలా సంపాదించాలో తెలుసు, ఎలా దాచిపెట్టాలో తెలుసు, ఎలా ఖర్చు పెట్టాలో తెలుసు. కాబట్టి నవనిధులన్నిటికీ నిన్ను అధిపతిగా చేసి నిన్ను ఉత్తర దిక్కుకు అధిపతిగా నియమిస్తూ నీ పేరు కుబేరుడు అనేటువంటి పేరు పెడుతున్నాను అని చెప్పి నవనిధులన్నీ కూడాను ఆయన ఆధీనంలో ఉండేలా పరమేశ్వరుడు ఆయనకు వరమిచ్చి కుబేరుడు అనేటువంటి నామకరణం చేశారు. చూడండి, మరి కుబేరుడు అనుగ్రహం కలిగితే మనకు అన్నీ కలుగుతాం. మనం చెబుతూనే ఉంటాం, అపర కుబేరుడు రా, వాడికేమి రా బాగుంది డబ్బులు అని. అపర లక్ష్మీదేవిని ఎవరినైనా పిలుస్తామా మనం? అపర కుబేరుడితోనే పోలుస్తూ ఉంటాం ఎవరినైనా. కాబట్టి మనకు అష్టైశ్వర్యాలు కావాలి అంటే కుబేరుణ్ణి తప్పనిసరిగా ప్రార్థించాలి, తప్పనిసరిగా పూజించాలి. కుబేరుడు అంటే ఇప్పుడేదో వస్తున్నటువంటి చైనా బొమ్మలు కాదు. కుబేరుడికి మంచి స్వరూపం ఉంది. మనకి సినిమాలో చూపించినట్టుగానో ఇప్పుడు దొరుకుతున్నటువంటి చైనా వస్తువులు బొమ్మల్లాగానో ఇంత పొట్టేసుకొని ఇంత మూటేసుకొని ఆయన ఏం రాడు. ఆయన చూడటానికి చాలా సుందరంగా అందంగా, శివదూతలు అంటే ఎంత అందంగా ఉంటారు కదా, శివుడు నియమించినటువంటి ఒక అధిపతి కాబట్టి చాలా అందంగా ఉంటాడు. కుబేరుడు ఫోటోలు బయట దొరుకుతూ ఉంటాయి. మనకు దొరికేటువంటి లక్ష్మీ సమేత కుబేరస్వామి ఇట్లాంటి ఫోటోలు కాదు, కుబేరుడు ఫోటోలు ఒరిజినల్గా దొరుకుతూ ఉంటాయి. ఇంట్లో చక్కగా గురువారం రోజున ఇంటికి ఫోటో తెచ్చుకొని ఆ దేవుడి గుడిలో పెట్టుకొని చక్కగా ఆవాహనం చేసి ఆ యొక్క కుబేరుడికి ముఖ్యంగా ఎర్రటి పుష్పాలు ఉంటాయి, మందార పుష్పాలు కావచ్చు, గులాబీ పుష్పాలు కావచ్చు, అలాగే సుగంధ పరిమళాలు వెదజల్లేటువంటి పుష్పాలు, మల్లెపూలు, విరజాజులు, జాజులు, ఇట్లాంటి పుష్పాలతో ప్రతి గురువారం కుబేరుడికి అష్టోత్తరంతో ఎవరైతే పూజ చేసి స్వామివారికి చక్కగా చక్కెర పొంగలి అంటారు. చక్కెర పొంగలి అంటే అందరికీ తెలియకపోవచ్చు. కనీసం బెల్లంతో తయారు చేసినటువంటి అన్నాన్ని, పరమాన్నాన్ని స్వామివారికి నివేదన చేస్తే కుబేర స్వామివారికి సాక్షాత్ పరమేశ్వరుడు. నిజంగా ఓ మాట చెప్పాలి అంటే అమ్మ, ఐశ్వర్యకారకుడు ఎవరైనా ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారు అంటే ఈశ్వరుడు. కాబట్టి తన దగ్గర ఉన్నటువంటి నవనిధులకి ఆయన అధిపతిగా చేశాడు. అలాంటి పరమేశ్వరుడు అనుగ్రహంతో పాటు కుబేర అనుగ్రహంతో మన ఇల్లు, మనం వింటూ ఉంటాం, హనుమాన్ చాలీసాలో, సుందరకాండలో ఎక్కువగా వింటూ ఉంటాం. లంక ఎలా ఉంటుంది అంటే బంగారు గోడలతో, బంగారు ప్రాకారాలతో, బంగారు మంచాలతో, బంగారు కుర్చీలతో మొత్తం కూడా లంక, శ్రీలంక ఎలా ఉంటుంది, రావణాసురుడి లంక అంటే బంగారు సువర్ణమయంగా కనబడుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు ఆంజనేయ స్వామి వారు. వాల్మీకి రామాయణంలో అంత సుందరంగా వర్ణించారు. అలాంటి మన ఇల్లు కూడా నిత్యం స్వర్ణమయమై, మన దేహం కూడా స్వర్ణమయమై, మంచి శోభితంగా శోభిల్లుతూ మన ఇల్లు మనము కూడా ఆనందదాయకంగా ఉండాలి. ఇంట్లో ఉండేటువంటి బంధువులు, కుటుంబ సభ్యులు ఆనందకరంగా ఉండాలంటే కుబేరుణ్ణి పూజించాలి. మరి కుబేరుని పూజించాలి కదా, ఏ విధమైనటువంటి మంత్రంతో పూజించాలి? ఇందాక చెప్పుకున్నట్టుగా అష్టోత్తరంతో పూజిస్తూ, అష్టోత్తరంతో పాటు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఈ మంత్రాన్ని అష్టోత్తరానికి ప్రతి ఒక్క నామానికి వెనక ముందు జోడిస్తే దాన్ని పాశుపతం అంటారు. పాశుపతాస్త్ర ప్రయోగము అంటే అర్జునుడికి సాక్షాత్ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఒక అస్త్రం, దివ్యమైనటువంటి అస్త్రం. అస్త్రానికి ఉండేటువంటి లక్షణం ఏమిటి? ఒకసారి వేస్తే పని పూర్తి చేసుకోకుండా వెనక్కి రాదుట. అందుకనే సంపుటీకరణ చేసినటువంటి ప్రతి మంత్రము, ప్రతి నామము పాశుపతాస్త్ర ప్రయోగంగా మారుతుంది. పాశుపతాస్త్ర ప్రయోగం ఒక్కసారి కుబేర పాశుపతాస్త్ర ప్రయోగం చేసాము అంటే ఎలా ఉంటుంది? మన ఇల్లంతా బంగారుమయమే. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్క నామానికి ముందు వెనక ఎగ్జాంపుల్ కూడా చెప్తూ ఉంటాను. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. ఓం కుబేరాయ నమః అష్టోత్తరంలో ఒక నామం. మరల ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. మరలా ఇంకోసారి కుబేర మంత్రాన్ని చెప్పి తర్వాత అష్టోత్తరంలో రెండో నామాన్ని, అంటే దాదాపుగా 216 సార్లు మంత్రం ఉచ్చరిస్తూ ఉంటాం. 108 నామాలు స్వామివారి అష్టోత్తర నామాలు ఉచ్చరిస్తూ ఉంటాం. ఇలా ప్రతి గురువారం ప్రాతకాలంలో కావచ్చు, ప్రదోషకాలంలో కావచ్చు, చక్కగా ఆవు నెయ్యి దీపం పెట్టి పూజ చేయండి. ఇంట్లో బంగారం అది 1,00,000 రూపాయలు కానివ్వండి కాక మన ఇల్లు మొత్తం స్వర్ణమయం అవడం అనేది తథ్యం. సత్యం సత్యం పునఃసత్యం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.